గం గణపతియే నమః. నలుడు విడిచి వెళ్ళిన తరువాత తెల్లవారింది. నిద్రలేచిన దమయంతికి నలుడు కనపడలేదు. తన చీర సగం చింపి ఉండడం గమనించి భయం దుఃఖం చుట్టుముట్టగా పెద్దగా ఏడవసాగింది. చుట్టుపక్కల అంతా వెతికింది. పొదల్లో చూసింది. అయ్యో, నన్ను ప్రాణ సమానమన్నావే, విడువునన్నావే, ఎక్కడున్నావు అని పరిపరి విధాలుగా దుఃఖించింది. తాను ఏకాకైనందుకు, అబలైనందుకు, మార్గం అనేక విధాల బహిసహితం అయినందుకు కాక నలుడి అసహాయతకు వగచింది. అలా వెతుకుతూ ఉన్న దమయంతికి ఒక కొండ చిలువ మింగబోయింది. హాహాకారాలు విని ఓ కిరాతుడు వచ్చి చేతిలో ఉన్న చురుకుతో చిలువ నోరు చీల్చి కాపాడాడు. ఎవరో ఏమిటో అడిగాడు. దమయంతి వివరాలు చెప్పిన తరువాత పండ్లు దుంపలు తినడానికి పెట్టాడు. కొంతసేపటికి బుద్ధి వక్రించి తన మనసులో కోరికను చెప్పాడు. దమయంతి కోపగించి శపించింది. బొగ్గును బూడిదయ్యాడు కిరాతుడు. నలుడి కోసం వెతుకుతూ దారిని బట్టిపోతూ దుఃఖపరవశి అయి ఉన్న దమయంతి ఎదుట ఉన్న ఒక మునిపల్లి కనపడింది. అక్కడ మునులు, అమ్మా, నువ్వెవరవు? వనదేవతవా, దేవకాంతవా? ఇలా ఒక్కతివు తిరుగుచున్నావెందుకమ్మా అని ప్రశ్నించారు. నేను పుణ్యాత్ముడైన నలుని భార్యను. విధివశంచేత అతడెక్కడికో వెళ్ళాడు. అతన్ని వెతుకుతూ నేను తిరుగుతున్నాను. నలుడు మీ ఆశ్రమాలకు వచ్చి మీకు నమస్కరించి ఎక్కడికో వెళ్ళియుండును. నేను నలుడు కనబడిన నాడు ప్రాణపరిత్యాగం చేస్తాను అని చెప్పింది. వారు దివ్యదృష్టితో చూసి, కొన్నాళ్ళులో నీ భర్త నిన్ను చేరుకుంటాడు, మీరు సుఖంగా ఉంటారు, భయపడకు అని ఓదార్చి మునిపల్లెతో సహా మాయమయ్యారు. దమయంతి మళ్ళీ బయలుదేరిపోతుండగా ఒక వర్తకుల గుంపు కనపడింది. ఆ వర్తకుల గుంపు చేదిదేశపు రాజు సుబాహుడి నగరానికి వెడుతోంది. దాంతో కలిసి ఆమె కూడా ప్రయాణించింది. ఒకరోజు రాత్రి ఒక అడవిలో చెరువు ఒడ్డున వర్తకుల గుంపు మకాం చేసింది. అర్ధరాత్రి ఏనుగులు నీళ్ల కోసం వచ్చి చెరువు ఒడ్డున గుంపులోని వారిని తొక్కివేశాయి. చావగా మిగిలిన వారిలో తో ఊరిలోకి ప్రవేశించి నడుస్తున్న దమయంతిని చూసి నగర ప్రజలు విస్మితులయ్యారు. సగం చీరతో, ధూళి దూసరితో ఉన్న శరీరంతో ఉన్న ఉన్మత్తురాలి వలె ఉన్న దమయంతిని మేడ మీద నుంచి రాజమాత చూసింది. దాదీని పిలిచి దమయంతిని చూపించింది. ఆమెను చూస్తే నాకు కరుణ కలుగుతూ ఉంది, పిలుచుకురమ్మని పంపింది. దమయంతి తనకు వచ్చిన కష్టానికి దుఃఖిస్తూ, అయ్యో, నేను స్వయంవర సమయంలో దిక్పాలకులను కాదని వారి సమక్షంలోనే నలుని వరించాను. అందుకే దేవతలు కోపించి నాకు ఈ కష్టం కలుగు చేశారేమో అని పరిపరి విధాల చింతించింది. అలా వస్తున్న దమయంతిని రాజమాత పరిచారికను పంపి పిలిపించి, ఎవరమ్మా నువ్వు, ఇలా ఒక్కదానువు ఎందుకు తిరుగుతున్నావు, నీ భర్త ఎవరు అని అడిగింది. దమయంతి, నా భర్త జూదమాడి సమస్తం పోగొట్టుకుని అడవుల పాలయ్యాం. నేను అతని కూడా తిరుగుతూ ఉన్నాను. ఒకనాడు నేను నిద్రపోతున్న సమయంలో నన్ను విడిచి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అతని వెతుకుతూ నేను ఇలా తిరుగుతున్నాను అని చెప్పింది. అప్పుడు రాజమాత దమయంతితో, నీ భర్తను వెతకడానికి బ్రాహ్మణులను పంపుతాను, నువ్వు నా దగ్గర సుఖంగా ఉండు అన్నది దమయంతి. నేను సైరంధ్రీ వ్రతంలో ఉంటాను, ఎంగిళ్ళు తినను. నా భర్తను వెతకడానికి వెళ్ళే బ్రాహ్మణులతో తప్ప పరపురుషులతో మాటలాడను. ఎలాగైతేనే ఉంటాను అంది. నీకు నచ్చినట్టుగా ఉండమని రాణి దమయంతికి తోడుగా తన కూతురు సునందను ఉంచింది. ఆ సుబాహు మహారాజు నగరంలో అంతఃపురంలో దమయంతి పుణ్యవ్రతాలు చేస్తూ నియమాలతో సైరంధ్రిలాగా ఉంటున్నది. దమయంతిని వదిలిన నలుడు అడవిలో వెడుతున్నాడు. ఒక చోట మంటల మధ్యలో చిక్కుకుని ఎక్కడకు కదలలేక ఉన్న పాముని చూశాడు. ఆ పాము నన్ను రక్షించు అని ఆర్తనాదాలు చేసి పిలిచింది నలుడిని. వెంటనే నలుడు మంటల మధ్యకు వెళ్ళాడు. ఆ సర్పం నలుడికి నమస్కరించి, నేను కర్కోటకుడనే నాగకుమారుణ్ణి, ఒక మునిశాపంతో ఇలా కదలలేక ఉన్నాను, నన్ను సరస్సు దగ్గరకు తీసుకెళ్ళు అన్నాడు. సరేనని చిన్న శరీరంతో ఉన్న ఆ సర్పాన్ని ఎత్తుకుని సరస్సు దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. నీకు మేలు చేస్తాను, ఇంకో పది అడుగులు వేయమన్నాడు. నలుడు పదవ అడుగు వేయగానే కర్కోటకుడు కాటు వేశాడు. వెంటనే నలుడు పొట్టిగా వికృతరూపుడయ్యాడు. నలుడికి కర్కోటకుడు తన రూపు చూపి, రాజా, నీవు ఇందుకు కష్టపడవద్దు. నిన్ను ఎవరైనా ఇప్పుడు గుర్తిస్తే బాధ కదా. నీ శరీరంలో నా విషం ఉన్నంత వరకు పాముల వల్ల, రాక్షసుల వల్ల, శత్రువుల వల్ల భయం ఉండదు. నీవు తిరిగి నీ రాజ్యాన్ని, భార్యను పొందుతావు. నీ కష్టపు రోజులు అయ్యాక నీవు నన్ను తలచినప్పుడు ఈ వస్త్రం వస్తుంది, అది ధరించి నిజరూపం పొందు అన్నాడు. కర్కోటకుడు నలుని ఉద్దేశించి ఇలా అన్నాడు. రాజా, నువ్వు అయోధ్యాపతి అయిన ఋతుపర్ణ మహారాజు వద్ద బాహుకుడనే పేరుతో సూతవృత్తిలో ఉండు. అతనికి అశ్వహృదయమనే విద్యను ఇచ్చి అతని వల్ల అశ్వహృదయ విద్యను గ్రహించమని హితోపదేశం చేసి కర్కోటకుడు అదృశ్యమయ్యాడు. కర్కోటకి మాట ప్రకారం నలుడు అయోధ్య నగరానికి వెళ్ళి రాజు అయిన ఋతుపర్ణుని చూసి, నా పేరు బాహుకుడు, నేను అనేక రకాల వంటలను చేయగలను, అశ్వశిక్షకుడను, మీ దగ్గర కొలువు కోసం వచ్చాను అన్నాడు.
ఋతుపర్ణుడు నలుణ్ణి కొలువులో కుదుర్చుకుని జీవలుడు, వర్గేయుడు అనే ఇద్దరిని సహాయకులుగా నియమించాడు. నలుడు అశ్వశిక్షణ చేస్తూ రుచికరమైన వంటలు చేస్తూ కాలం గడుపుతున్నాడు. రాత్రి వేళల్లో భార్య పిల్లలు గుర్తుకు వచ్చి శోకపీడితుడైన బాధపడే నలుడిని చూసి వర్గేయుడు, ఈ బాహుకుడు ఇంత వికారంగా చూడశక్యం కాని విధంగా ఉన్నాడు, ఇంకితని ప్రేయసి ఇంకెంత చక్కటిదో అనుకున్నాడు. నలుడిని చూసి, నీకు భార్యకు ఎందుకు ఎడబంధాలయ్యాయి చెప్పు అన్నాడు. అందుకు నలుడు, నాకు భార్యకు వియోగము రెండూ లేవు. ఒక భటుడు తన భార్యకు దూరమై వెతికి కనపడక ఇలా కనపడక ఇలా ప్రాలాపించాడు. దాన్ని నేను అనుకరిస్తున్నాను అంతే అన్నాడు. ఇక్కడ విదర్భ నగరంలో దమయంతి తండ్రి నలుడు రాజ్యం పోగొట్టుకుని భార్యతో సహా అడవుల పాలైన విషయం తెలిసి కూతురు అల్లుడు ఎక్కడున్నారో అని బాధపడ్డాడు. వాళ్ళని వెతికి వచ్చేందుకు బ్రాహ్మణులను నియోగించాడు. వాళ్ళల్లో సుదేవుడనే బ్రాహ్మణుడు సుబాహు మహారాజు నగరానికి వచ్చి పుణ్యాహవచనం చేయించే వారితో కలిసి రాజగృహంలో ప్రవేశించాడు. అక్కడ సునందతో కలిసి అలంకారాలు లేకుండా దుమ్ముతో ఉన్న పద్మంలాగా ఉన్న దమయంతిని చూశాడు. ఆమెను పుట్టింట్లో చూశాడు కాబట్టి గృహమధ్యలో ఉన్న ఒక గుర్తు వల్ల గుర్తించాడు. ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ, నేను నీ సోదరుడి స్నేహితుడిని. నీ పిల్లలు తల్లిదండ్రులు సుఖంగా ఉన్నారు. వారు నీ గురించి దిగులుగా నిన్ను వెతకడానికి అనేక బ్రాహ్మణులను పంపారు. నేను వారిలో ఒకణ్ణి అన్నాడు. ఇప్పుడు దమయంతి అతన్ని గుర్తించి అందరినీ పేరు పేరున అడిగి కన్నీరు పెట్టుకుంది. దమయంతి ఏడవడం రాజపత్ని చూసి కారణం తెలియక అక్కడికి వచ్చి ఆ బ్రాహ్మణుణ్ణి బ్రాహ్మణుణ్ణి చూసి, ఈమె ఎందుకు భర్తకు దూరమైంది, బంధువులకు దూరమైనది, ఇలా వ్రతనియమాలతో ఎందుకు కష్టపడుతోంది, ఎవరి కూతురు, ఎవరి భార్య అని ప్రశ్నించింది. సుదేవుడు, ఈమె విదర్భరాజు కూతురు, నలుడి భార్య. విధివశంచేత నలుడు రాజ్యం పోయి ఊరు విడిచి వెళ్ళాడు. ఈమె భర్తతోనే వెళ్ళింది. వీరిని వెతకడానికి విదర్భరాజు మమ్మల్ని అందరినీ పంపగా వచ్చి ఇక్కడ దమయంతిని చూడగలిగాను. ఈమె భ్రూమధ్యమున ఉన్న ఒక శుభలక్షణపు గుర్తు వల్ల గుర్తించాను అన్నాడు. రాణి దమయంతి నుదురు నీటితో కడిగించి ఆ చిహ్నం గుర్తించింది. ఆనందంతో రాణి, దమయంతి, నీ తల్లి నేను అక్కా చెల్లెళ్ళం, దశార్ణరాజు పుత్రికలం అన్నది. దమయంతి ఆనందంతో పినతల్లికి నమస్కరించి కొన్నాళ్ళు గడిచాక పిల్లలను చూడగోరి దమయంతి విదర్భకు వెళ్లేందుకు రాణిని అనుమతి కోరింది. సరేనని దమయంతిని కొంత బలగం ఇచ్చి విదర్భకు పంపింది. దమయంతి తల్లిదండ్రులను పిల్లలను కలుసుకుని కొంత మనస్సు నెమ్మదిపడినా సగం చీరతో భూశయనంతో నియమంగానే ఉండి భర్తను కలుసుకునే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంది. దమయంతి తన తల్లిదండ్రుల దగ్గర ఉన్న భర్తను తలచి దిగులుతో కృషించి ఉన్నది. నలుని వెతికించే ప్రయత్నం చేయమని తల్లిదండ్రులకు చెప్పింది. వారు బ్రాహ్మణులను పిలిచి వెతకడానికి పురమాయించారు. వారితో దమయంతి, ఇప్పుడు నలుడు అసమర్థుడు గనుక అందరికీ తెలిసే విధంగా ఉండడు. మీరు అన్ని రాజ్యసభలలోనూ ఇలా పలకండి. తననే నమ్మి ఉన్న భార్య కట్టిన వస్త్రాన్ని సగం చింపి నువ్వు కట్టుకుని చెప్పకుండా వెళ్ళడం ధర్మమేనా? ఇలా నిర్దయగా ఉండవచ్చునా? ఆ సాధ్వికి కనిపించు. ఈ మాటలను ఎవరు ప్రతివచనం ఇస్తాడో అతన్ని నలుడని భావించి అతనికి నన్ను గురించి చెప్పి తీసుకురండి అన్నది. అలా వెళ్ళిన వారంతా ఎవరూ జవాబు ఇవ్వలేదని తిరిగి వచ్చారు. వాళ్ళలో పర్ణాదుడు అనే విప్రుడు మాత్రం తిరిగి వచ్చి దమయంతితో ఇలా చెప్పాడు. నేను అయోధ్యానగరంలో ఋతుపర్ణుడే రాజ్యసభలో నీ మాటలు చెప్పాను. ఒక వికృతరూపమైన పురుషుడు ఋతుపర్ణుని దగ్గర నూరు గద్యాణముల వేతనంగా పనిచేసి అశ్వశిక్షకుడుగా, పానక్రియా నిపుణుడుగా నన్ను ఒంటరిగా చూసి ఇలా చెప్పాడు. భర్త యందుల దోషమును మనసులో భరించిన భార్య భర్త యందు భోగములను దేహాంతరమును ధర్మనిరతి పొందుతుంది. ఈ మాటలు విన్న దమయంతి అతడే నలుడని నిశ్చయించుకుంది. కాకపోతే సమాధానం ఎందుకు ఇస్తాడు అనుకుంది. తల్లి అనుమతితో సుదేవుడనే విప్రుని రప్పించి, నువ్వు నన్ను ఎలా తెలుసుకున్నావో అలాగే నలుడి గురించి కూడా తెలుసుకో. అక్కడ విదర్భాధిపతి అయిన భీముడు నలుడి కోసం దేశమంతా గాలించి ఎక్కడా కనపడక దమయంతికి ద్వితీయ స్వయంవరం ప్రకటించాడు. రేపే స్వయంవరం, సకల రాజులు వస్తున్నారని చెప్పు అన్నది దమయంతి. సుదేవుడు ఆ విధంగానే అయోధ్యకు వెళ్ళి ఋతుపర్ణ మహారాజుకు దమయంతి స్వయంవరం గురించి తెలియచేశాడు. ఋతుపర్ణుడు బాహుకుణ్ణి పిలిచి, నేను స్వయంవరానికి వెళ్ళాలి, రథం సన్నద్ధం చేసి నీ అశ్వచాలన నైపుణ్యం చూపించి రేపటికి విదర్భకు తీసుకువెళ్ళు అన్నాడు. నలుడు మనసులో ఖేదపడి, అడవిలో నేను వదిలి వచ్చినందుకు గదా దమయంతి ఇలా చేయటం. స్త్రీలు ఎంతో ప్రేమగా ఉంటారని భావించేవారు వెర్రివారు. అయినా నన్ను ప్రేమించేది పిల్లలగలది అయిన దమయంతి ఇలా ఎందుకు చేస్తుంది? నేను ఋతుపర్ణితో వెళ్ళి చూస్తాను అనుకున్నాడు. వార్షేయుడు తెచ్చిన తన రథానికి తన గుర్రాల్ని వాయువేగంతో కలిగిన వాటిని పూడ్చి తెచ్చాడు. ఆ గుర్రాలను చూసి ఋతుపర్ణుడు, ఇంత బలహీనంగా ఉన్నాయి ఈ గుర్రాలు, ఏం నడవగలవు, వేరే వాటిని పూంచమన్నాడు. ఈరోజే మిమ్మల్ని విదర్భ చేరుస్తాయి ఈ గుర్రాలు, రథం ఎక్కమన్నాడు నలుడు. విదర్భకు ప్రయాణిస్తున్నారు వారికేశుడు, రాజు, నలుడు.
నలుడు ఎంతో లాఘవంగా రథాన్ని అతివేగంగా నడుపుతున్నాడు. ఇలా చూసిన చెట్లు అలా మాయమవుతున్నాయి. ఆ వేగాన్ని చూసి ఈ రథం సూర్యుడిదా, ఇతడు అసూరుడా అని విస్మయపడ్డాడు. బాహుకుడి రథం నడిపే నేర్పుకు ఆశ్చర్యపడి ఇతడు శాలిహోత్రుడో మాతలో నలుడో కాకపోతే ఇలా రథం నడపరు అనుకున్నాడు వార్ష్ణేయుడు. నలుడిలా ఉన్న వికృత రూపంలో ఉన్నాడే, దేవతలు ప్రచ్ఛన్నంగా ఉంటారు అని అనుకుంటూ ఉన్నాడు. ఋతుపర్ణుడి ఉత్తరీయం రథవేగానికి కింద పడింది. బాహుక రథం ఆపు, వార్ఘేయుడు ఉత్తరీయం తెస్తాడు అన్న ఋతుపర్ణుడి మాటలకు నలుడు నవ్వి, ఉత్తరీయం పడిన చోటు నుంచి యోజనం దూరం దాటాం, వార్గేయుడు ఎలా తేగలడు అన్న. వెళుతూ ఉండగా ఒక చోట విభీతక వృక్షం కనబడింది. దాన్ని చూసి ఋతుపర్ణుడు, అందరికీ అన్నీ తెలియవు, కొన్నిటిని కొందరే నేర్చి ఉంటారు. నేను ఏది చూసినా సంఖ్యను చెప్పగలను. అక్షర హృదయం అంటారు ఈ విద్యను అని విభీతక వృక్షానికి ఉన్న ఆకులు కాయలు లెక్క చెప్పాడు. సరే, నేను లెక్కించి చూస్తానని చెట్టు వంచి లెక్కపెట్టి అన్నీ ఉండడం గమనించి ఆశ్చర్యపడ్డాడు. ఆ విద్యను ఉపదేశించమన్నాడు. విద్యుక్తంగా ఉపదేశమిచ్చాడు ఋతుపర్ణుడు. ఇచ్చి ఈ విద్య నేర్చుకున్నవారు దీని ప్రభావం వల్ల విగత దోషులవుతారు అని చెప్పాడు. నలుడేమో తన వద్ద ఉన్న అశ్వహృదయ విద్యను ఋతుపర్ణుడికి ఇస్తానన్నాడు. అవసరం వచ్చినప్పుడు తీసుకుంటానన్నాడు ఋతుపర్ణుడు. అక్షహృదయ ప్రభావం వల్ల కలిపురుషుడు నలుడి దేహం నుంచి కర్కోటి విషం కక్కుతూ బయటపడ్డాడు. నలుడికి నమస్కరించి తనను తెలియజేసుకున్నాడు. కలిని శపించబోయాడు నలుడు. అది తెలిసి కలి, నీ శరీరంలో ఉన్న విషం వల్ల ఇన్నాళ్ళు దగ్ధుడనయ్యాను. ఇంకా నా మీద కోపగించవద్దు. నిన్ను తలచిన ప్రజలు నా వల్ల బాధపడరు అని వరమిస్తున్నాను అని ప్రార్థించగా నలుడు శాంతుడయ్యాడు. కలి విభేతక వృక్షాన్ని ఆశ్రయించాడు. నలుడు ఋతుపర్ణ వార్షేహి సహితుడై విదర్భకు వెళ్ళాడు. దమయంతి తండ్రి ఋతుపర్ణ మహారాజు అనుజ్ఞతో నగరంలో ప్రవేశించాడు. రథఘోష విని దమయంతి ఇది నలుడి రథమే అని వచ్చి ఋతుపర్ణుడు రథం రావడం చూసి దుఃఖ దుఃఖముగ్ధురాలయ్యింది. భీమ మహారాజు చూడవచ్చిన ఋతుపర్ణునికి రమ్యహర్మ్యంలో విడిది ఏర్పాటు చేశారు. స్వయంవరపు సంరంభం ఎక్కడా కనపడలేదు ఋతుపర్ణుడికి. అయ్యో, ఇక్కడికి రాజులెవరూ వచ్చిలేరు, ఇంకో భర్తను దమయంతి ఎలా కోరుతుంది అని తర్కించుకుంటున్నాడు మనసులో. దమయంతి ఇంకొకరిని వివాహమాడేటంత ధర్మహీనురాలా కాదే, మరి ఇదేమిటి అని ఒక మేడలో ఉండి ఋతుపర్ణుడు ఆలోచించుకుంటున్నాడు. నలుడు రథాన్ని అశ్వాలను రథశాలలో బంధించి కాస్త పక్కగా విశ్రమించాడు. వార్షేయుడితో ఋతుపర్ణుడితో వచ్చిన నలుడిని చూసి దమయంతి హతాశురాలైంది.
కానీ కేశిని అనే పరిచారికలు పిలిచి వార్షేయుడు సూతుడు, ఋతుపర్ణుడు అయోధ్యాపతి, మరి మూడవ వాడు ఎవరో తెలుసుకోరమ్మని పంపింది. ఆమె బాహుకుడి వద్దకు వెళ్ళి నీవెక్కడికి ఏ కారణం వచ్చావు అని ప్రశ్నించి, అందుకు బాహుకుడు స్వయంవర నిమిత్తమై ఋతుపర్ణుని ఒక రోజులో తీసుకుని వచ్చాను అన్నాడు. మూడవవాడు ఎవరు అన్న కేశినికి వార్షేయుడనే సూతుడు నలుడి సారథి, నలుడి పిల్లలు విదర్భకు చేర్చి నలుడు రాజ్యభ్రంశం విని తాను అయోధ్యలో ఋతుపర్ణుడి దగ్గర కొలువులో ఉన్నాడని సమాధానమిచ్చాడు. అతడికి నలుడెక్కడున్నాడో తెలుసునా అని ప్రశ్నించింది కేశిని. అతనికి తెలియదు, నలుడికి నలుడితో వెళ్ళిన దమయంతికి మాత్రమే తెలుసును అని ప్రత్యుత్తరమిచ్చాడు నలుడు. అడవిలో నలుడు సగం అడవిలో నలుడు సగం వస్త్రం తీసుకుని వెళ్ళిపోతే ఆ మిగిలిన సగవస్త్రం పరిధానంగా ధరించి దుమ్ము ధూళి నిండిన శరీరంతో నలుడి కోసం వ్రతాలు ఆచరిస్తూ ఉంది దమయంతి అంది కేశిని. కళ్ళల్లో నీరు కనిపించకుండా మొహం ఎటో తిప్పుకున్నాడు నలుడు. కేశిని చెప్పిన వివరాలు విన్న దమయంతి ఆమెను మళ్ళీ పంపింది నలుడి దగ్గరకు. అతను ఋతుపర్ణుడి వంటలవాడుట వివరంగా చూసి వండిన పదార్థాలను తీసుకురమ్మంది. వెళ్ళి వచ్చి బాహుకుడి వివరాలు వివరాలు చెప్పింది. అతడు వంట చేయడానికి సంకల్పించగానే గడ్డి విసిరితే మంట వస్తుంది, కూరలు కడగడానికి నీరు అదే వస్తుంది, పాత్రల్లో పూలను చేతితో నలిపినా పాడవు, సుగంధం పోవు అని చెప్పింది కేశిని. వండిన పదార్థాలు రుచి చూసేసి బాహుకుడే నలుడిని నిశ్చయించుకుంది దమయంతి. కూతురును కొడుకును అలంకరించి కేశినితో నలుడి దగ్గరికి పంపింది. ఆ పిల్లలను ఒళ్ళో కూర్చోబెట్టుకుని దుఃఖించాడు నలుడు. కేశినితో ఈ పిల్లలు నా పిల్లల్లాగే ఉన్నారు, అందుకని ఎత్తుకుని దుఃఖించాను. నువ్వు ఇక్కడికి ఏదో పని పెట్టుకుని అస్తమానం రాకు, తప్పుగా ఉంటుంది. మేము దేశాంతరం నుంచి వచ్చాం, మాతో నీకేం పని అన్నాడు. ఇది తెలుసుకున్న దమయంతి ఆనందించింది. నలుడి వద్దకు వెళ్ళి నలుడి వద్దకు తను వెళ్ళాలో అతడే వస్తాడో తల్లితో చెప్పింది. భీమ మహారాజు అనుమతితో బాహుకుడి రూపంలో ఉన్న నలుడిని దమయంతి దగ్గరకు తీసుకువచ్చారు. దమయంతి వికృత రూపంలో ఉన్న నలుడిని వేరే మనిషిగా తలచలేదు. తనను అడవిలో వదిలి వెళ్ళినందుకు ఏడ్చింది. దేవతలను సైతం కాదని వరించానని, పిల్లల తల్లినని కూడా చూడకుండా వదిలి వెళ్ళావని ఆ సంగతులు తెలుసుకుని దుఃఖించింది. నలుడు కూడా సమాన దుఃఖంతో కలి కారణంగానే ఇన్ని బాధలు వచ్చాయని చెప్పాడు. ఇక్కడకు స్వయంవర నిమిత్తంగా వచ్చాను, నన్ను కాదని స్వయంవరం తలపెట్టావే, ఇది కులస్త్రీలు చేయదగిన పనేనా అన్నాడు నలుడు. నలుడిని రప్పించడం కోసమే ఈ స్వయంవరపు ఆలోచన అన్నది దమయంతి. తన ప్రాతివ్రత్యానికి దిక్పాలకులు సాక్షి అన్నది.
అప్పుడు నలుడు కర్కోటకుణ్ణి స్మరించగానే ఒక వస్త్రం వచ్చింది. అది ధరించి అధిక తేజోవంతుడై కురూపత పోయి సౌందర్యాతిశయంతో వెలిగి వెలిగే దేహం కలిగింది. అంతా సంతోషించారు. ఋతుపర్ణుడు తన నలుణ్ణి సూతుడిగా చూసినందుకు బాధపడ్డాడు. నలుడు అశ్వహృదయ విద్య ఋతుపర్ణుడికి ఉపదేశించాడు. తన నిషధరాజ్యానికి వెళ్ళి పుష్కరుణ్ణి యుద్ధానికైనా ద్యూతానికైనా రమ్మని పిలిచాడు. యుద్ధంలో గెలిచే శక్తి లేని పుష్కరుడు ద్యూతాన్ని కోరి నలుడి చేతిలో సర్వం కోల్పోయాడు. నలుడు పుష్కరుణ్ణి, నువ్వు నాకు పినతండ్రి కొడుకు, నిన్ను నేను బాధించను, నీ రాజ్యం నువ్వు ఏలుకో అని పంపించాడు. నలదమయంతులు సుఖంగా ఉన్నారు. ఈ నలదమయంతుల కథ సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.